హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చిమిర్చి పచ్చడి అండి. ఇది చాలా కమ్మగా ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గోంగూర ఆరోగ్యానికి చాలా మంచిది. అప్పుడప్పుడు గోంగూరని ఆహారంలో భాగంగా తీసుకోవాలి. నేను ముందుగా నాలుగు కట్టల గోంగూరని తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని వేసుకోవాలి కారానికి తగినట్లు. ముందుగా ఆయిల్ వేస్తే ఇలా పైకంతా చిందుతుందండి. ఇందులో ఉన్న చెమ్మంతా పోయాక అప్పుడు మాత్రమే ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులు కూడా వేసేసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల పచ్చిమిర్చి పైకి చిట్లకుండా ఉంటాయి. ఇప్పుడు గోంగూరను కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. త్వరగానే ఉడికిపోతుందండి గోంగూర అనేది. గోంగూర ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని పూర్తిగా చల్లగయ్యాక మిక్సీ జార్లో వేసుకొని పచ్చడిలాగా చేసుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చండి. కచ్చా పచ్చగా, మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ పోపు గింజలు కూడా వేసుకోవాలి. పోపు గింజలు వేగాక ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. నాలుగు ఎండుమిర్చిని కూడా ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు గోంగూర పేస్ట్ని కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఉడికించుకోవాలి. అప్పటికప్పుడు ఈ పచ్చడి తినాలనుకుంటే కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.